హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ దువ్వాడ శ్రీనివాస్.
నేను మీ మాధురి.
రానే వచ్చింది శుభారంభ సమయం. మీ అందరికీ ముందుగానే తెలియజేసినట్టుగా మార్చి పదిహేనవ తారీఖు, అంటే మరొక్క రోజు మాత్రమే ఉంది. మార్చి పదిహేనవ తారీఖున మీరందరూ కూడా కాంచీపురం వకుళ సిల్క్స్ పేరుతో,
ఏంటి ఒక్క సెకండ్, యాక్చువల్గా నాకు అందరూ అడుగుతున్నారు ఈ కాంచీపురం వకుళ సిల్క్స్, వకుళ అనే నేమ్ చాలా బాగుంది, ఏంటి దాని స్పెషాలిటీ, ఆ నేమ్ పెట్టడానికి రీజన్ ఏంటి అని అడుగుతున్నారు.
వకుళ మాత అంటే అమ్మవారు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారి తల్లి.
ఓకే,
చాలాసార్లు నేను చెప్పాను, మళ్ళీ అడుగుతున్నా కాబట్టి క్లియర్గా నేను తెలియజేయాలి. ఒకనాడు భృగు మహర్షి చాలా కోపిష్టి, స్వతహాగా వైకుంఠానికి విచ్చేస్తాడు. వైకుంఠవాస అని పిలిచేటప్పుడు విష్ణుమూర్తి శేషపాన్పుపై శయనిస్తూ లక్ష్మీదేవితో మాట్లాడుతున్న సందర్భంలో ఎన్నిసార్లు పిలిచినా పలకని సందర్భంలో ఆగ్రహంతో ఆ భృగు మహర్షి సాక్షాత్తు విష్ణుమూర్తి హృదయాన్ని తన కాలుతో తాకుతాడు. ఆ సందర్భంలో ఒక్కసారి విష్ణుమూర్తి అలా కిందకు చూసి, మహర్షి మీరు వచ్చారా, నేను చూడలేదని ఆ సేన ఆ శేషపాన్పు నుంచి కిందకు దిగి భృగు మహర్షి వద్దకు వచ్చి ఆయన పాదాన్ని తీసి, నా హృదయాన్ని తాకారు, మీకు గాయం అయి ఉంటుందేమో అని చెప్పి ఆ పాదం కింద ఓ కన్ను ఉంటుంది, ఆ కన్నుని నొక్కేస్తారు విష్ణుమూర్తి. అంటే ఆ కన్ను ఆయన అహంకారానికి నిదర్శనం. ఆ కన్ను నొక్కిన వెంటనే భృగు మహర్షిలో ఓ మార్పు వచ్చి వైకుంఠవాస క్షమించండి అని ఆ పాదాక్రాంతుడై విష్ణుమూర్తిని వేడుకుంటాడు క్షమించమని. ఈ సందర్భంలో లక్ష్మి ఒక భక్తుడొచ్చి మీ హృదయాన్ని తాకితే నేను అది చూడలేకపోయాను అని ఆమె కోపంతో ఆ వైకుంఠం నుంచి వెళ్ళిపోతుండేటప్పుడు లక్ష్మిని వెతుక్కుంటూ ఆయన ఈ ఏడు కొండల పైన సంచరిస్తూ అక్కడ ఒక కుటీరం కనబడేటప్పుడు ఆ కుటీరంలోకి వెళ్తారు. ఆ కుటీరంలో ఒక వృద్ధ మాత ఉంటారు. ఆమె పేరు వకుళమాత. వకుళమాత అంటే గడచిన కృష్ణ గడచిన జన్మలో విష్ణుమూర్తి కృష్ణ అవతారంలో అంటే ద్వాపర యుగంలో వారి తల్లిగా యశోదగా పుడతారు. మళ్ళీ కలియుగంలో వకుళమాతగా పుడతారు. అంటే కృష్ణ కృష్ణుడిగా జ కృష్ణావతారంలో ఏ వివాహం చేయలేని సందర్భంలో ఎన్నో వివాహాలు జరిగిన కృష్ణుడికి ఒక వివాహ వేడుకలో కూడా పాలు పంచుకోలేని యశోద కోరిక మేరకు కలియుగాంతంలో నీ కోరిక నెరవేరుతుందని చెప్పినటువంటి కృష్ణుడి మాటల మేరకు కలియుగాంతంలో వెంకటేశ్వర స్వామి అక్కడికి రావటం జరుగుతుంది. ఆ యుగధర్మంలో అతనిచ్చినటువంటి మాట ప్రకారం ఆ సందర్భంగా ఆ కుటీరంలో ఉన్నటువంటి వకుళామాతను చూసి గడచిన జన్మలో ఇచ్చిన మాటను గుర్తు చేస్తారు వెంకటేశ్వర స్వామి. అప్పుడు వకుళామాత ఆయనే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గత జన్మలో శ్రీకృష్ణుడని గుర్తించక నువ్వెవరు నాయనా అని అడుగుతుంది. ఆయన ఏమీ సమాధానం చెప్పరు. నీ పేరు అంటే అన్ని పేర్లు నావే అంటారు. మరి నీ ఊరు అన్ని ఊళ్ళు నావే అంటారు. అయితే నేను నీకు పేరు పెడతాను, నీ పేరు శ్రీనివాసుడు, ఈ క్షణం నుంచి శ్రీనివాసుడు అని పిలుస్తానని వకుళామాత ఆ పేరు పెట్టడం, ఆ వచ్చిన వ్యక్తి ఎవరో కాదని నారద మహామహర్షి వచ్చి మా మహా మహర్షి మహర్షి వచ్చి మరి వకుళామాతకు తెలియజేయడం. అప్పుడు వకుళామాత గత జన్మ విశేషాన్ని తెలుసుకొని శ్రీనివాసుడికి పద్మావతికి వివాహం చేసే కార్యక్రమంలో ఆకాశరాజు వద్దకు వెళ్ళి ఆ వివాహం చేసే సందర్భం. ఆ వివాహానికి డబ్బు లేని సందర్భంలో మరి ఆ కుబేరుడి దగ్గర అప్పు తీసుకురావటం, ఆ అప్పు తీర్చడానికే వెంకటేశ్వర స్వామి ఈ నేటి వరకు కలియుగాంతం వరకు ఆ ఏడు కొండల్లోనే నివసిస్తూ ఒకవైపు అప్పు తీరుస్తూ సకల కోటి భక్తులకు, కోటాను కోట్ల భక్తుల ఆర్తనాదాలు వింటూ వాళ్ళ సమస్యలను అన్ని పరిష్కరిస్తున్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామికి వివాహ వేడుక మరి వకుళామాత పద్మావతికి వెంకటేశ్వర స్వామికి చేసిన పరంపరలో వకుళామాత సాంప్రదాయాలు, కుటుంబ వ్యవహారాలు, వివాహ వేడుకలు చేయటంలో ఒక గొప్ప మాత. అందుకే నా ఉద్దేశం ఏంటంటే కాంచీపురం వకుళ సిల్క్స్ అంటే కాంచీపురం నుంచి సేకరించినటువంటి పట్టుతో పాటుగా వకుళ సిల్క్స్ అంటే ఇక్కడ నుంచి అమ్మేటటువంటి ప్రతి ఒక్క వస్త్రం కూడా వకుళామాత పాదాలకు తగిలించి అక్కడే వెంకటేశ్వర స్వామి వారి ఫోటోను కూడా పెట్టి ఆ ఆ పాదాలకు తగిలించి ఆ వస్త్రాన్ని అందజేస్తే ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుందని, వకుళామాత ఆశీస్సులు ఉంటాయని, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటాయన్నటువంటి ఉద్దేశంతో నేను ఈ పేరు పెట్టడం జరిగింది. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. నాకు తెలిసినటువంటి ఈ కథని సూక్ష్మంగా తెలియజేశాను. తప్పులుంటే క్షమించమని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ మరి వకుళామాత ఆశీస్సులతో, వెంకన్న ఆశీస్సులతో, మీ అందరి సహాయ సహకారాలతో వ్యాపార రంగంలో అడుగు పెడుతూ, వస్త్ర వ్యాపార రంగంలో కూడా ఈ ఈ సామ్రాజ్యంలో కూడా అడుగు పెడుతూ మంచి వ్యాపారం చేయాలి. ప్రతి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా నాణ్యతే ప్రాధాన్యత, క్వాలిటీ is our predominance అన్నది ఖచ్చితంగా మేము పెట్టుకున్నాం. సరసమైన ధర, రీజనబుల్ ప్రైస్ కే ప్రతి వస్త్రాన్ని కూడా అందించాలన్నటువంటి ఉద్దేశంతో భారతదేశంలో నలుమూలల్లో ఉన్నటువంటి ప్రాంతాల నుంచి వస్త్ర సేకరణ చేసి డైరెక్ట్గా మగ్గందారులతోనే మాట్లాడి మరి వినియోగదారుడికి సరసమైన ధరకే అందించాలన్నటువంటి ఉద్దేశంతో ప్రారంభించబోతున్నటువంటి ఈ కాంచీపురం వకుళ సిల్క్స్ మార్చి పదిహేనవ తారీఖున మరి శుభారంభం జరుగుతుంది. మీరందరూ కూడా, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా నేనే వచ్చి ఆహ్వానించాలని కోరుకుంది. రెండు రాష్ట్రాలు తెలుగు ప్రజలు, దేశం మొత్తం నాకు మాకు పరిచయం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, పరిచయం లేనటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ షాపుకి విచ్చేయాలని, మీ అడుగు పెట్టాలని, మీ ఆశీస్సులు మా అందరికీ ఇవ్వాలని కోరుకుంటూ ఈ శుభారంభం సమయంలో మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజు రాలేకపోయినా ఎప్పుడైనా మీకు తోచిన సమయంలో వచ్చి మా షాపులో అడుగుపెట్టి మీరు కావలసినటువంటి వస్త్రాలను తీసుకువెళ్ళాల్సిందిగా కోరుతూ అందరికీ ఆహ్వానిస్తున్నాను. నమస్కారం. ఇట్లు మీ దువ్వాడ శ్రీనివాస్.
సో అదండి, ఫిఫ్టీన్త్ అని సార్ చెప్పారు, టైం చెప్పలేదు. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి. సో ఫిఫ్టీన్త్ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి మీరు అందరూ మాతో జాయిన్ అయ్యి మాకు మీ బ్లెస్సింగ్స్ అందిస్తారని కోరుకుంటూ.
మాధురికి ఈ ఫ్యాషన్ ప్రపంచంలో మరి పట్టు సిల్క్స్లో చాలా అనుభవం ఉంది. ఆమెకి ఈ ఫ్యాషన్ పట్ల ప్యాషన్ ఎక్కువ. మాధురి సారథ్యంలో ఈ గొప్ప వస్త్రాలయాన్ని ప్రారంభిస్తున్నామని ఆమెకు మీరందరూ ఆశీర్వదించమని కోరుకుంటున్నాను. నమస్కారం.